హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టులో ఆసక్తికర సంఘటన. వెల్లుల్లి తీసుకొచ్చిన లాయర్ సీరియస్ సీరియస్ అయిన న్యాయమూర్తి ఎందుకో తెలుసా? లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలహాబాద్ హైదరాబాద్ అలహాబాద్ హైకోర్టులో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్న ఓ న్యాయవాది అర కేజీ చైనీస్ వెల్లుల్లితో పాటు మన దేశంలో ఉత్పత్తి చేసే సాధారణ వెల్లుల్లిని న్యాయస్థానానికి తీసుకొచ్చారు. వాటిని ఏకంగా కోర్టు రూమ్లోకి తీసుకెళ్లారు. దీనిపై న్యాయమూర్తి సీరియస్ అయ్యారు. ఇంతకీ ఆ లాయర్ వెల్లుల్లిని కోర్టు రూమ్లోకి ఎందుకు తెచ్చారు, న్యాయమూర్తి ఎందుకు సీరియస్ అయ్యారు అనే సందేహం కలిగింది కదూ. మ్యాటర్ ఏంటంటే, మన దేశంలో చైనా వెల్లుల్లిపై నిషేధం ఉంది. రెండు వేల పద్నాలుగులో దాని దిగుమతి వాడకంపై బ్యాన్ విధించారు. అయినప్పటికీ ఇంకా మన దేశం మార్కెట్లో చైనా వెల్లుల్లి విరివిగా లభిస్తోంది. ఈ విషయాన్ని ఆధారాలతో నిరూపించేనే న్యాయవాది ఇలా చేశారు. భారత మార్కెట్లలో చైనా వెల్లుల్లి లభ్యత అంశాన్ని లేవనెత్తుతూ న్యాయవాది మోతీలాల్ యాదవ్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం విచారణ సందర్భంగా జస్టిస్ రాజన్ రాయ్, జస్టిస్ ఓం ప్రకాష్ శుక్లాతో కూడిన ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వ అధికారిక సమన్లను జారీ చేసింది. చైనీస్ వెల్లుల్లి లభ్యతను సీరియస్గా తీసుకున్న అలహాబాద్ హైకోర్టు యూపీ ప్రభుత్వ food safety and drug administration department అధికారిని పిలిపించింది. అతడిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. హానికరమైన ప్రభావాల కారణంగా రెండు వేల పద్నాలుగులోనే చైనా వెల్లుల్లిపై నిషేధం విధించిన ఇంకా మార్కెట్లోకి ఎలా వస్తోందని బెంచ్ ప్రశ్నించింది. ఇవాళ ఈ కేసును విచారించిన కోర్టు అటువంటి నిషేధిత వస్తువుల దేశంలోకి ప్రవేశించకుండా నిరోధించే యంత్రాంగానికి సంబంధించిన సూచనలను కోరాలని భారత deputy solicitor solicitor general Suryabhan పాండేని ఆదేశించింది. అటువంటి వస్తువుల ప్రవేశానికి మూలాన్ని గుర్తించడాన్ని నిరోధించడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో తెలపాలని కోర్టు కోరింది. భారత మార్కెట్లో నివేదిత చైనీస్ వెల్లుల్లి ఎగుమతి అమ్మకాలపై విచారణ జరిపి దోషులుగా ఉన్న అధికారులు, ఇతర నేరస్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిబిఐని ఆదేశించాలని న్యాయవాది యాదవ్ తన పిటిషన్లో కోరారు. దేశంలోకి ఫంగస్ సోకిన వెల్లుల్లి వస్తుందని వచ్చిన నివేదికల కారణంగా రెండు వేల పద్నాలుగులో భారత ప్రభుత్వం చైనీస్ వెల్లుల్లిని దిగుమతిని నిషేధించింది. అక్రమంగా తరలిస్తున్న వెల్లుల్లిలో పురుగుల మందులకు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేయడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ప్రపంచంలో వెల్లుల్లిని ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశం చైనా.
చైనీస్ వెల్లుల్లి పురుగుల మందులు, రసాయనాలు ఉపయోగించి ఉత్పత్తి చేయబడుతుందని యాదవ్ తన పిల్లో పేర్కొన్నారు. అందువల్ల ఇది భారతదేశ నాణ్యతా ప్రమాణాలను అందుకోవడానికి అందుకోవడం విఫలమైందన్నారు. దేశంలో చైనా చైనా వెల్లుల్లి దిగుమతి, రవాణా, అమ్మకం నిషేధించినప్పటికీ ఇంకా మన మార్కెట్లో అందుబాటులో ఉంటుందని తెలిపారు. మన దేశంలో చైనీస్ వెల్లుల్లి దిగుమతి, విక్రయాలు జరగకుండా చర్యలు తీసుకోవడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం అవుతుందనే విమర్శలు ఉన్నాయి. చైనా వెల్లుల్లిపై మన దేశం రెండు వేల పద్నాలుగులోనే బ్యాన్ విధించింది. ఫంగస్ సోకిన వెల్లుల్లిని చైనా తరలిస్తుండటంతో భారత్ ఈ నిర్ణయం తీసుకుంది. అయినప్పటికీ ఇంకా పలు ప్రాంతాల్లో చైనీస్ వెల్లుల్లిని విచ్చలవిడిగా లభ్యం అవుతుంది ఆందోళనకు గురి చేస్తుంది. అక్రమ మార్గాల్లో చైనా గ్లా గార్లిక్ భారత్లోకి చేరుతున్నట్లు అధికారులు గుర్తించారు. చైనా వెల్లుల్లి తినడం చాలా డేంజర్, మన ఆరోగ్యానికి చాలా హాని చేస్తుంది. ఎందుకంటే చైనా గార్లిక్లో అధిక మోతాదులో పురుగుల మందులు వాడారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.